హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మన కిచెన్లోని ఆలు మటర్ పులావ్ తయారు చేద్దామండి. ఇప్పుడు సీజన్ కదండి, మటర్ కాయలు, పచ్చి బఠానీ కాయలు దొరుకుతున్నాయి కదా. సో ఇప్పుడు ఇలాంటి టైంలో మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది నేను లంచ్ బాక్స్ కోసం తయారు చేశానండి. అయితే ఇప్పుడు మనం ఒక ప్యాన్ దళసరిగా ఉండే గిన్నె పెట్టుకొని, నేనైతే ఇత్తడి గిన్నె పెట్టుకున్నాను. అలా ఏదైనా పర్వాలేదు, కుక్కర్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజువి 2 బంగాళదుంపలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు ఆ ఆయిల్ని బాగా వేయించుకోవాలండి. అలాగే ఒక క్యారెట్, మళ్ళీ అలాగే కూడా క్యారెట్ కూడా కొంచెం అంగుళం సైజు ముక్కలుగా కట్ చేసుకొని క్యారెట్ బంగాళదుంపలు కలిపి వేయించుకొని తీసి వేరే ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లోని మనం తాలింపు పెట్టుకుందామండి. 4-5 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి పోపు కొంచెం వేయించుకుందాం. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత మీడియం సైజువి ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకుని, ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని చక్క మంట మీడియంలో పెట్టుకొని వేయించుకుందామండి. ఈ ఉల్లిపాయలు చక్క గోల్డెన్ బ్రౌన్లో వేగిన తర్వాత మనం మటర్ తీసుకోవాలండి. అయితే నేనైతే 300 గ్రాముల రైస్ కోసం 100 గ్రాములు బఠానీలు తీసుకున్నానండి. ఒలిచిన గింజలు 100 గ్రాములు ఉన్నాయి. కప్పుతో చెప్పాలంటే ఒక కప్పు బఠానీలు ఉన్నాయండి. 3 కప్పులు రైస్ తీసుకున్నానండి. ఓకేనండి. ఇలాగా కప్పుతోని కప్పు బఠానీలు ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఏ కప్పుతో బఠానీలు తీసుకున్నామో దాంతో 2 వంతులు బియ్యం తీసుకోవాలి. అంటే కప్పు బఠానీలు అయితే 2 కప్పులు బియ్యం కానీ 3 కప్పులు కానీ తీసుకోండి. అలాగా బియ్యం తీసుకున్నాను. ఇవి కడిగేసి నీరు తీసి ఆరిపోయండి. ఆ బియ్యం వేసుకున్నాను. సో ఇలాగ బఠానీలు బియ్యము చక్కగా మొత్తంగా వేయించుకోవాలి. మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఎప్పుడు ఏ చికెన్ మా పులావ్ నాన్ వెజ్ పులావ్కి ఎలా అయితే వేయిస్తామో అలాగే వేయించుకోవాలి. అవి వేగుతున్నప్పుడే పెద్ద స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు బియ్యాన్ని ఈ బఠానీలని చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిపోతాయి కదండి, చక్కగా మంచి క్రంచీగా అవ్వాలన్నమాట గింజ. అంటే మంటను మీడియం టు సిమ్లో పెడితే నాకు 10-12 నిమిషాలు బియ్యం వేగాయి. అప్పుడు మనం రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, అలాగే పులావ్ మసాలా ఒక చిన్న స్పూన్ ఉంటుంది కదా, చిన్న స్పూన్తో పులావ్ మసాలా, కారం కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి.
అయితే నార్మల్గా అయితే నాన్ వెజ్ పులావులు చేసేటప్పుడు కారము బియ్యం వేయించేటప్పుడు వేయనండి. ఇది వెజ్ పులావ్ కనుక దీనికి గ్రేవీ ఏమీ లేదు కదా, అదైతే గ్రేవీ ఉంటుంది కదా, అందుకు గ్రేవీలో కారం సరిపడగా వేసుకునేదాన్ని. ఇప్పుడు గ్రేవీ కోసం బాగా పండినవి 3 టమాటాలు, కొంచెం హ్యాండ్ఫుల్ నిండా చేతి నిండా కొత్తిమీర తీసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. అదే బియ్యం వేగేటప్పుడు 2 కప్పులు బియ్యం తీసుకుంటే 4 కప్పులు వాటరు, కొంచెం 2-3 పులావ్ ఆకులు వేసి మరిగించుకుందాం. ఇప్పుడు బియ్యం చక్కగా వేగిపోయండి. మీరు ఒక గింజ నోట్లో వేసుకుంటే కరకరలాడుతుంది, అంతవరకు వేయించుకోవాలి. అలా వేగిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అవన్నీ వేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత మనం ప్యూరీ చేసుకున్నాం కదండి టమాటా కొత్తిమీర, ఆ ప్యూరీ కూడా వేసుకొని చక్కగా బియ్యాన్ని ఈ ప్యూరీ అంతా పట్టేటట్టు టమాటాలో ఉండే పచ్చిదనం పోయేదాకా ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. చక్కగా ఇలా వేయించుకున్న తర్వాత మనం ఎసరు పెట్టుకున్నాం కదా, ఎసరు ఈలోగా మరిగిపోద్ది అన్నమాట. బియ్యం చక్కగా వేగిపోయి టమాటాల పచ్చిదనం కూడా పూర్తిగా పోయింది. ఇప్పుడు మనం పెట్టుకున్న ఎసరు చక్క ఈ బియ్యంలోకి ఎసరుని వంపుకోవాలండి. ఎప్పుడు ఎసరు సలసల మరుగుతున్నట్టు ఉంటేనే పులావులు బాగా ఉడుకుతాయి. అలాగే కొంచెం టమాటా ప్యూరీ ఉందని మిక్సీ గిన్నెలో కూడా కొద్దిగా వాటర్ తులిపి వేసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వాటరు ఒకసారి రుచి చూసుకోండి. ఇలా పైన గిన్నె పెట్టేసుకుంటే మంటను మీడియం టు సిమ్లో పెట్టేస్తే 10 నిమిషాలు అయ్యేసరికి ఇలా రెడీ అయింది. ఇంకా కొంచెం మాయిశ్చర్ ఉంది, అంటే ఇంకా కొంచెం తడి ఉంది. ఇంకొంచెం ఇంకొక 2 నిమిషాలు అలాగా మూత పెట్టేసి అలా దమ్ చేసేస్తే చక్కగా కుక్ అయిపోద్దండి. మనం వాటర్ మరిగినప్పుడే కొంచెం టేస్ట్ చూసుకోండి. చూసుకొని ఉప్పు కానీ మసాలా పొడి కానీ ఏమైనా పడుతుందంటే వేసుకోండి. ఇంకా కారం మాత్రం ఇంకెక్కడ ఉపయోగించకండి. నేనైతే దీనికి పచ్చిమిరపకాయలు కూడా ఉపయోగించలేదు. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి లంచ్ బాక్స్ కోసం ఇలా తయారు చేసి చూడండి. ఈ బఠానీ బంగాళదుంపల పులావ్ మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.